జగన్ పాలనలో విషపూరిత మద్యంతో ప్రజల ప్రాణాలను పణంగా పెట్టారని AP biodiversity board chairman Neelayapalem Vijay Kumar మండిపడ్డారు. వైసీపీ పాలనలో అమ్మిన మద్యంలో విషపూరిత పదార్థాలు ఉన్నట్లు చెన్నై ల్యాబ్ నిర్ధారించిందని వ్యాఖ్యానించారు. ప్రజల ఆరోగ్యం కాపాడటమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం నూతన మద్యం పాలసీతో నాణ్యమైన మద్యాన్ని అందుబాటులోకి తెచ్చిందన్నారు. దీనివల్ల పొరుగు రాష్ట్రాల్లో మద్యం అమ్మకాలు తగ్గాయని వెల్లడించారు.
కర్ణాటకలో లిక్కర్ సేల్స్ తగ్గిపోయాయంట. దానికి ఆ రాష్ట్ర ఎక్సైజ్ కమిషనర్ వెంకటేష్ గారు చెప్పిన కారణం ఏమంటే, పక్క రాష్ట్రంలో అత్యంత అద్భుతమైన మంచి లిక్కర్ పాలసీ తెచ్చేందువలన నాణ్యమైన ఇది లిక్కర్ చాలా చీప్ ధరకే దొరుకుతున్నందున కర్ణాటకలో మా సేల్స్ తగ్గిపోయాయి అని. అదే కాదు, తెలంగాణ పత్రికల్లో పలు కథనాలు వచ్చాయి. ఏమని, ఏపీ ప్రభుత్వం నూతన పాలసీతో అక్కడే తక్కువ రేటుతో తక్కువ మద్యం దొరుకుతోంది అని, ఇంక్లూడింగ్ తమిళనాడు. ఈ మూడు స్టేట్లో లిక్కర్ సేల్స్ తగ్గాయి. నిజానికి మన స్టేట్లో లిక్కర్ సేల్స్ కూడా ఈ సంవత్సరం పెరిగాయి. ఆ మాట కూడా మనం ఒప్పుకోవాలి. సరే, ఇప్పుడు ఆంధ్ర పాలసీ ఇంత బాగున్నప్పుడు మరి లాస్ట్ టైం ఎందుకు తక్కువ వచ్చింది? జగన్ గారి liquor scam is the biggest scam in the history of the country. ఎందుకు ప్రజల ఆరోగ్యంతో ఈ లెవెల్లో ఆడుకున్నారు? ఒక ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీగా మనకు ఎందుకు ఆ మాత్రం రెస్పాన్సిబిలిటీ వైసీపీ పార్టీకి లేకపోయింది? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మేము చెప్పదలుచుకుంది ఏంటి అంటే, సంవత్సర కాలంలో జరిగిన మార్పును చూడండి. సో ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో కొత్త పాలసీతో నాణ్యమైన మద్యం ఇస్తున్నాము. ఆరోగ్యాన్ని చాలా వరకు ఈ మద్యం తాగితే ఆరోగ్యం అస్సలు పాడుగా అని చెప్పట్లేదు, మేము ఎప్పుడూ మద్యాన్ని ప్రోత్సహించలేదు. సో చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుతున్నాం. ఇప్పటి వరకు మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలేదు. ల్యాప్సెస్ ఉంటే దాన్ని కూడా సరి చేసుకుని నెక్స్ట్ 4 సంవత్సరాల పాటు ఈ యొక్క మద్యం పాలసీని ఇంకా ముందు తీసుకోవాలని ట్రై చేస్తున్నాం.